ల్యాండ్, శాండ్, వైన్, మైన్ అవినీతి చేసింది ఎవరు?
హలో
నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అని అనగదొక్కింది ఎవరు? ఈ వైసిపి నిరంకుశ పాలనలో అన్ని ప్రతిపక్ష పార్టీల్ని అనగదొక్కింది ఎవరు? అన్ని తెలుసు కదా. సంక్షేమం సంక్షేమం అని చెప్పి అభివృద్ధిని పక్కన పడేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది ఎవరు? ప్రతి విషయంలోనూ ప్రతి వర్గంలోనూ వైఫల్యమే. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అన్యాయమే, పోలీసులకి అన్యాయమే, ఎవరికైనా కానీ ఏ వర్గానికి న్యాయం చేయనటువంటి వ్యక్తి మనకి కావాలా? అభివృద్ధి ప్రధాన అజెండాగా అఖండ భారతదేశాన్ని ప్రపంచపటంలో మగటం లేని మహారాజుగా నిరూపితం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు కావాలా? దార్శనికత కలిగి మరీ ముఖ్యంగా విజన్ ఉన్నటువంటి సైబరాబాద్ నిర్మాత చంద్రబాబు నాయుడు గారు కావాలా? ఓడిపోయిండొచ్చు అంతేగాని ఎక్కడే గాని ఆగిపోలేదు అని కొదమ సింహంలాగా గర్జిస్తూ నేనున్నాను అని ఈ రాష్ట్రానికి త్యాగానికి సైతం సిద్ధమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కావాలో మీరందరూ నిర్ణయించుకోండి. మరీ ముఖ్యంగా ఈ ఊర్లో చాలా మంది కల్లిబల్లు మాటలు చెప్తూ మన ఉమ్మడి అభ్యర్థులైనటువంటి గొప్ప వ్యక్తులు, అందులోనూ బీసీల ముద్దు బిడ్డలైనటువంటి వ్యక్తుల గురించి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ నాశనం చేస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎటువంటి గాడ్ ఫాదర్ లేకోకుండా ఇద్దరు నాయకులు పైకి వచ్చినారంటే ఈ స్థాయికి మనకి మంచి చేస్తారా లేదా ఆలోచన చేయండి. సహృదయంతో విజ్ఞతతో ఆలోచన చేసి ప్రజాప్రభుత్వం కావాలా, నిరంకుశ పాలన కావాలా, మీ చేతిలోనే ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి వజ్రాయుధాన్ని మే పదమూడో తారీఖు గొప్పగా వినియోగించుకొని ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
మహిళా నాయకులు.